హలో గైస్, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి యాదాద్రి డెవలప్మెంట్. Yadagirigutta చుట్టుపక్కల అసలు ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా, ఈ ఏరియాలో జరిగిన డెవలప్మెంట్స్ ఏంటి, అలానే ఫ్యూచర్లో జరగబోయే డెవలప్మెంట్ కోసం మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. తిరుమల తిరుపతి టెంపుల్కి దీటుగా మన తెలంగాణ ప్రభుత్వం 1800 కోట్ల భారీ పెట్టుబడితో ఒక టెంపుల్ నిర్మించింది. ఆ టెంపుల్ పేరే యాదాద్రి టెంపుల్. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలోనే మొట్టమొదటి ISO certificate అందుకున్న టెంపుల్గా గుర్తింపు వచ్చింది. ఈ టెంపుల్ రెనోవేషన్ వర్క్స్ అన్నీ కూడా YTDA అమలు చేస్తుంది. స్వయంగా తెలంగాణ సీఎం కేసీఆరే స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని సూపర్విజన్ చేయడం వల్ల ఈ టెంపుల్ ఇన్వెస్టర్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఈ యాదాద్రి టెంపుల్కి డైలీ విజిటర్స్ సంఖ్య దాదాపుగా 50,000 వరకు ఉంటుందని అంచనా. విజిటర్స్ పెరగడం వల్ల చిన్న చిన్న వ్యాపారాలు బాగా పెరుగుతాయి. దీనివల్ల ఈవెన్చువల్గా ఆ ఏరియాలో లివింగ్ బాగా పెరుగుతుంది. తద్వారా బిజినెస్ కూడా పెరుగుతుంది. ఎక్కడైతే బిజినెస్ పెరుగుతుందో అక్కడ ఇన్కమ్ ఆపర్చునిటీస్ని అబ్జర్వ్ చేసుకోవడానికి సరౌండింగ్లో పాపులేషన్ పెరుగుతుంది. దానివల్ల హౌసింగ్కి డిమాండ్ వస్తుంది. మెయిన్ హైలైట్ వచ్చేసి టెంపుల్ సిటీ. 2000 ఎకరాల్లో యాదాద్రి టెంపుల్కి ఆపోజిట్లో మరొక గుట్ట పైన టెంపుల్ సిటీని కన్స్ట్రక్ట్ చేశారు. దీనిని వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో VVIP cottages, spiritual centres, helipads అలానే మరెన్నో ఫెసిలిటీస్తో దీనిని డెవలప్ చేశారు. ఏ ఏరియా డెవలప్మెంట్లో అయినా కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అండ్ ఈ ఏరియాకి roadways, railways and airways connectivity చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. రోడ్ కనెక్టివిటీని తీసుకుంటే యాదగిరిగుట్టకి అతి చేరువలో ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్, అలానే హైదరాబాద్ వరంగల్ హైవే NH 163 ఉన్నాయి. కేసరిగుట్ట నుండి యాదాద్రికి జస్ట్ 40 మినిట్స్లో రీచ్ అయ్యేటట్టుగా 150 ఫీట్ 4 లైన్ రోడ్ వస్తుంది. Yadagirigutta నుండి రాజాపేట్, మల్లాపూర్, వంగాపల్లి మరియు రాయగిరిని కలుపుతూ 4 లైన్ రోడ్ కనెక్టివిటీ మరియు కొండ చుట్టూరా ట్రాఫిక్ లోడ్ని తగ్గించడానికి రింగ్ రోడ్ని ఏర్పాటు చేశారు. రైల్వే కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఆల్రెడీ యాదాద్రికి రైల్వే స్టేషన్ అవైలబుల్గా ఉంది. అయితే సికింద్రాబాద్ నుండి ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేయడానికి గాను 300 కోట్లతో ఘట్కేసర్ నుండి యాదాద్రి వరకు MMTS proposal ఉంది. ఇప్పటికే మౌలాలి నుండి ఘట్కేసర్ వరకు MMTS పనులు జరుగుతున్నాయి. అలానే రైల్వే కనెక్టివిటీలో మరొక హైలైట్ ఏంటంటే high speed metro train. Metro train proposal వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేశ్వర్, బీబీనగర్, భువనగిర్, రాయగిరి మీదుగా యాదాద్రికి వస్తుంది. అలానే ఎయిర్వేస్ కనెక్టివిటీని తీసుకుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి యాదాద్రి 90 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. దీనివల్ల నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ టూరిస్ట్కి ఇది ఒక అడ్వాంటేజ్ అవుతుంది. అలానే YTDA లిమిట్స్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో పర్మనెంట్ హెలిప్యాడ్స్ని నిర్మిస్తున్నారు. కనెక్టివిటీ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడు ట్రావెల్ కంఫర్ట్ పెరుగుతుంది. దానివల్ల విజిటర్ ఫ్రీక్వెన్సీ పెరగడంతో పాటుగా ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా డిక్రీజ్ అవుతుంది. ఇందులో మరొక మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి YTDA. YTDA అంటే Yadagirigutta temple development authority. HMDA, DTCP లాగా YTDAని కొండ చుట్టుపక్కల 5 కిలోమీటర్స్ దాకా 2 మండలాల్ని 7 విలేజెస్ని కలుపుతూ Telangana government urban development act 1975 కింద స్పెషల్ జీవో నెంబర్ 47ని జారీ చేస్తూ ఈ YTDAని ఏర్పాటు చేసింది. Special planning, focused development, pilgrimage tourism and high level ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్దపీట వేసే దిశగా ఈ YTDA పనిచేస్తుంది. అలానే టూరిజం పరంగా చూసుకుంటే నరసింహస్వామి అభయారణ్యం, సురేంద్రపురి టెంపుల్, 450 ఎకరాల్లో proposed deer park, Rayagiri lake, Rajampet fort, Gandhamalla reservoir, Baswapur reservoir, అలాగే రాజాపూర్ రోడ్లో 1500 ఎకరాల్లో సకల దేవతల మోక్షం ప్రాజెక్ట్, ఇలా మరెన్నో ప్రాజెక్ట్ని తీసుకువస్తున్నారు. అలానే ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకుంటే టెంపుల్ డెవలప్మెంట్ ద్వారా డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. దాతేర్పల్లిలో బయోగ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్, అలాగే రాజంపేట మండలంలో ఉన్న సింగారం అనే విలేజ్లో 700 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ని తెలంగాణ ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. దీనివల్ల వేలల్లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ కానుంది. మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకుంటే 14.5 ఎకరాల్లో టెంపుల్ కాంప్లెక్స్ అండ్ 2000 ఎకర్స్లో టెంపుల్ సిటీ అండ్ 50 ఎకర్స్లో బస్ డిపో, అలాగే solar power projects, shopping complexes, spiritual complexes, TTD తరహాలో పెళ్లి మండపాలు అండ్ 13 ఎకరాల్లో ప్రెసిడెన్షియల్ సూట్స్, VVIP cottages మరియు హెలీప్యాడ్స్. అలానే రాయగిరి నుండి యాదాద్రికి 4 లైన్ కనెక్టివిటీ టెంపుల్ కాంప్లెక్స్ చుట్టూరా వస్తుంది. అండ్ 50 ఎకర్స్లో రిజర్వ్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ మరియు proposed Yadadri university, proposed Yadadri municipality. ఈ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్లో కొన్ని కంప్లీట్ అయ్యాయి, ఇంకొన్ని ప్రాసెస్లో ఉన్నాయి, ఇంకొన్ని ప్రపోజ్ స్టేజ్లోనే ఉన్నాయి. పైన చెప్పినటువంటి డెవలప్మెంట్స్లో చాలా వరకు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇలా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే సరౌండింగ్లో ల్యాండ్ రేట్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో వన్స్ ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ల్యాండ్ రేట్స్ ఏ విధంగా ఉంటాయో మీరే ఊహించుకోండి. సో మీరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇదే సరైన సమయం. ఇప్పుడు మీరు పెట్టబోయే ఇన్వెస్ట్మెంట్కి రాబోయే 10 ఇయర్స్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే.